నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఈరోజు ఈ వీడియోలో నాన్న వదిలేసి వెళ్ళిన ఆ చేతిముద్రలు అనే కథను విందాం. నాన్నకు వయస్సు పెరిగే కొద్దీ ఆయన శరీరం కూడా బాగా బలహీనపడిపోయింది. గదిలోనే అటూ ఇటూ నడవడానికి గోడ ఆసరా అవసరమవుతోంది. తన చేతులు పడిన చోట గోడ మీద ఆ ముద్రలు పడుతున్నాయి. నా భార్యకు అది చిరాకు. తరచూ నాతో కంప్లైంట్ చేస్తూ ఉంటుంది, గోడలు మురికిగా కనిపిస్తున్నాయని. ఓ రోజు మా నాన్నకు బాగా తలనొప్పిగా ఉండడంతో తలకు కొంత నూనె పట్టించి కాసేపు మసాజ్ చేసుకున్నాడు. అవే చేతులతో గోడను పట్టుకొని నడిచేసరికి ఆ ముద్రలు మరింత స్పష్టంగా గోడ మీద పడ్డాయి. నా భార్య నా మీద అరిచింది. నేను సహనం కోల్పోయి నాన్న మీద అరిచాను. నడిచేటప్పుడు అలా గోడను పట్టుకోవద్దు అని గట్టిగా కేకలేశాను. గాయపడ్డట్టుగా తన కళ్ళు నా వైపు అదోలా చూశాయి. నాకే సిగ్గనిపించింది. ఏం మాట్లాడాలో తెలియలేదు. ఆ తరువాత నాన్న గోడలను పట్టుకుని నడవడం నేను చూడలేదు. ఓ రోజు బ్యాలెన్స్ తప్పి మంచం మీద పడిపోయాడు. తరువాత కొన్నాళ్లకే కన్నుమూశాడు నాన్న. నాలో అదే దోషభావన. ఆ రోజు తను నా వైపు చూసిన చూపు నన్ను వెంటాడుతూనే ఉంది. నన్ను నేను క్షమించుకోలేకపోతున్నాను. కొన్నాళ్లకు మా ఇంటికి రంగులు వేయించాలని నిర్ణయించుకున్నాం. పెయింటర్స్ వచ్చారు. తాతను బాగా ప్రేమించే నా కొడుకు నాన్న వదిలేసి వెళ్ళిన ఆ గోడ మీద మాత్రం కొత్త పెయింట్ వెయ్యకుండా అడ్డుకున్నాడు. అరిచి ఏడ్చి గోల చేశాడు. ఆ పెయింటర్సు సీనియర్లు, బాగా క్రియేటివిటీ కలిగినవారు కూడా. మీ తాత చేతిముద్రలు చెరిగిపోకుండా చూస్తాం, వాటి చుట్టూ సర్కిళ్లు గీసి డిజైన్లు వేసి ఓ ఫోటో ఫ్రేమ్లా మార్చి ఇస్తాం, సరేనా అని సముదాయించారు. అలాగే చేశారు. ఇప్పుడు ఆ చేతిముద్రలు మా ఇంట్లో ఓ భాగం. ఆ డిజైన్ను మా ఇంటికొచ్చిన వాళ్ళు అభినందించేవాళ్ళు. వాళ్లకు అసలు కథ తెలియదు. తెలిస్తే నన్ను ఎంత అసహ్యించుకునేవాళ్ళో. కాలం ఆగదు కదా, వేగంగా తిరుగుతూనే ఉంటుంది. నాకు వయస్సు మీద పడింది. శరీరం కొన్నిసార్లు నా అదుపులో ఉండడం లేదు. నాకిప్పుడు అదే గోడ ఆసరా కావలసి వస్తోంది. నాన్న పడిన బాధ ఏమిటో నాకిప్పుడు తెలిసొస్తోంది. ఎందుకనిపించిందో తెలియదు. గోడ ఆసరా లేకుండానే నడవడానికి ప్రయత్నిస్తున్నాను. ఓ రోజు అది చూసి మా అబ్బాయి పరుగున వచ్చాడు. నా భుజాలు పట్టుకున్నాడు. గోడ ఆసరా లేకుండా అస్సలు నడవద్దు, పడిపోతావని మందలించాడు. మనవరాలొచ్చింది. నీ చేయి నా భుజాల మీద వేసి నడువు తాతా అంది ప్రేమగా. నాలో దుఃఖం పొంగుకొచ్చింది. అసలే తండ్రిని నేనే పోగొట్టుకున్నాను అనే ఫీలింగు. అలాంటి ధోరణి ఏమాత్రం చూపించని నా పిల్లలు.
నేను ఆ రోజు నాన్న మీద అరవకపోతే ఇంకొన్నాళ్ళు బతికేవాడు కదా అనే బాధ. నా మనవరాలు మెల్లిగా నన్ను నడిపించుకు వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టింది. తన డ్రాయింగ్ బుక్ తీసి చూపించింది. గదిలోని గోడ మీద నాన్న చేతిముద్రలనే ఆమె డ్రాయింగ్ బుక్లో గీసింది. ఆ డ్రాయింగ్ చూసిన టీచర్ ఎంతో అభినందించిందని చెప్పింది. పిల్లలు పెద్దల్ని ఇలా గౌరవించడం మన సంస్కృతి అని రాసిందామె ఆ స్కెచ్ మీద. నా గదిలోకి వచ్చి పడుకున్నాను. మౌనంగా రోదిస్తున్నాను. నన్ను వదిలి వెళ్ళిపోయిన నాన్నను క్షమించమని పదే పదే ప్రార్థిస్తున్నాను. తరువాత మెల్లగా నిద్ర పట్టేసింది. ఏమో తర్వాత ఏమైందో నాకు తెలియదు. నా ఆత్మ నాన్నవైపే వేగంగా పయనిస్తున్నట్టే ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks.